ఇంగ్లాండ్ దేశం నుంచి ఆఫ్రికా ఖండం, చీకటి ఖండం అంటారే, ఆ ఆఫ్రికా ఖండానికి మిషనరీలు పంపాలని చెప్పేసి ప్రార్థన చేస్తూ ఉన్నారు. మిషనరీల్ని సువార్త ప్రకటించేదానికి, బోధించేదానికి మిషనరీలు పంపాలని ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఆ సంఘములోనికి వచ్చే ఒక వ్యక్తి, ప్రభు నన్ను పిలిచాడు, ప్రభు నాతో మాట్లాడాడు, నేను మిషనరీగా వెళ్తాను అని అంటే, సరే ఉద్యోగానికి రిజైన్ చేసేయి. ఉద్యోగం రిజైన్ చేసేసాడు. ఏదో కాస్త కోస్తో వస్తే దగ్గర పెట్టుకున్నాడు. తన కుటుంబాన్ని సిద్ధపరిచాడు. ఆ తర్వాత పలానా రోజున ప్రయాణమై వెళ్దామని చెప్పేసి అందరికీ చెప్పుకున్నారు. అందరూ గుంపు కూడి ప్రార్థన చేశారు. ఆ తర్వాత పంపించడం జరిగింది. ఆ ప్రాంతానికి వెళ్ళి ఓ ప్రాంతంలో ఓ చిన్న గృహం తీసుకొని ఆ తర్వాత ఆయన సువార్త పరిచర్య చేయడం ప్రారంభించాడు. రకరకాలుగా ట్రాక్స్ పంచడం కానీ, లేదా ఆ ఇంటింటికి వెళ్ళి సువార్త చెప్పడం కానీ, లేదా వీధుల్లో సువార్త ప్రకటించడం కానీ చాలా ప్రయాసపడుతూ ఉన్నాడు, కష్టపడుతూ ఉన్నాడు, వేదన పడుతూ ఉన్నాడు. అంత ప్రయాసపడుతూ ఉన్నా, అంత కష్టపడి ప్రభు పరిచర్య చేస్తున్నా, ప్రభు మాటలు చెప్తూ ఉన్నా, 7 సంవత్సరాలు ఒక్కరు కూడా ఆయన మాటను విశ్వసించి ఆయన మాటను నమ్మి యేసు ప్రభుని నమ్మలేకపోయారంట. యేసు ప్రభుని నమ్మలేకపోయారు. ఒక్కరు కూడా విశ్వసించడంలే, మందిరానికి రావడంలే. ఈయనకి విరక్తి వస్తూ ఉంది. ఛీ, దేవుడు నన్ను పిలిచాడంటావా, దేవుడు నన్ను ఏర్పరచుకున్నాడంటావా, నేను చేసే దేవుని సేవేనంటావా, వాళ్ళు నెల నెలా పంపిస్తూ ఉన్నారు, మిషనరీగా నేను ఇక్కడికి వచ్చాను, నెల నెలా పంపుతూ ఉన్నారు, డ్రా చేసుకుంటున్నాను, కడుపు నిండా తింటున్నాను, నిద్రపోతూ ఉన్నాను, సాయంత్రం వెళ్తూ ఉన్నాను, సువార్త చెప్తా ఉన్నాను, నాకు ఫలమేమీ కనిపించడం లేదే, నాకు ఆశీర్వాదకరంగా ఉన్నట్టు కనిపించడం లేదే అని బాగా బాధపడిపోతా ఉన్నాడు, వేదన పడిపోతా ఉన్నాడు, మదన పడిపోతూ ఉన్నాడు. ఆ సమయంలో ఈయనకి విరక్తి వచ్చేసి సేవ మీద విరక్తి కలిగి, లేదు నీకు అవసరంలే, ఇక్కడ ఈ ప్రాంతంలో నేను ఉండను, నా దేశానికి వెళ్ళిపోతా, మరలా అక్కడ ఏదన్నా దేవుడు సహాయం చేస్తే అక్కడ పరిచయం చేసుకుంటా అని ఈయన లెటర్ రాసి, ఇంత పొడుగు లెటర్ రాశాడు. ఎవరైతే మిషనరీగా పంపారో వాళ్ళకి లెటర్ రాశాడు ఆ పెద్దలకి, అయ్యా నేను ఇక్కడ ఉండలేను, మీరు నెల నెలా పంపుతూ ఉన్నారు, నేను తీసుకుంటాను, సమృద్ధిగానే తింటున్నాను, సమృద్ధిగానే నేను కలిగి ఉన్నాను, అయితే దేవుని పరిచర్యలో నేను ఫలం అనుభవించలేకపోతున్నాను కనుక నేను పొరపాటును కూడా ఇక మీరు మాకు పంపించొద్దు, మేమే వచ్చేస్తున్నాము అని లెటర్ రాశారు. ఆ లెటర్ అందిన వెంటనే వాళ్ళు చదువుకొని వీడు అన్నంత పని చేస్తాడేమో అని వెంటనే టెలిగ్రామ్ పంపించారు. ఈ దేశం నుంచి ఆ దేశానికి టెలిగ్రామ్ పంపించారు. ఆ టెలిగ్రాము ఈయన లెటర్ రాసినట్లుగా ఇంత పొడుగు లెటర్ రాయిలా టెలిగ్రామ్. ఆ టెలిగ్రామ్లో మూడే మూడు పదాలు పెట్టారు అంతే. మూడే మూడు పదాలు. Try to tears, try to tears, కన్నీటితో ప్రయత్నించు అని. ఆ తెలుగులో మనకు రెండు అక్షరాలే కదండి, రెండు పదాలే కదండి, కన్నీటితో ప్రయత్నించు. ఆ టెలిగ్రామ్ తీసుకున్నారు, చదువుకున్నారు. ఇప్పుడు తను తాను ఆలోచన చేసుకుంటా ఉన్నాడు. 7 సంవత్సరాల నుంచి నేను ఇక్కడ పరిచర్య చేస్తున్నా, కష్టపడుతున్నా, ప్రయాసపడుతున్నా, ప్రతి దినం సువార్త చెప్తూ ఉన్నా, ట్రాక్స్ కూడా పంచుతూ ఉన్నా. ఏ రోజు నేను కన్నీరు విడిచింది లేదే. ప్రభువా నన్ను ఈ ప్రాంతానికి పంపావు, ప్రభువా ఈ ప్రాంతంలో నన్ను ఉంచావు, ఈ ప్రాంత ప్రజలు నశించిపోవటం మీ చిత్తము కాక నన్ను ఏర్పరచుకుని ఈ ప్రాంతానికి పంపావు కదా. ఈ ప్రాంతంలో నా పట్ల మీ చిత్తం నెరవేర్చండి, ఈ ప్రాంతాన్ని కదిలించండి, ఈ ప్రాంతంలో ఆత్మలు రక్షించబడాలి, ఈ ప్రాంతం నశించబడటం మీ చిత్తము కాదు అని ఏ రోజు నేను కన్నీరు విడిచి ప్రార్థన చేయలేదే అని తను తాను ఆలోచన చేసుకొని, ప్రభువా తప్పైపోయింది, ఇక మీద నేను కన్నీరు విడిచి ప్రార్థన చేస్తాను అని అనుకొని ప్రభువుని అడుగుతా ఉన్నాడు. కన్నీరు విడిచి ప్రార్థన చేసి ఆత్మచేత నన్ను నింపు, కన్నీరు విడిచి ప్రార్థన చేసి ఆత్మచేత నన్ను నింపు అని ప్రార్థన చేస్తూ ఉంటే ప్రభువు కన్నీటి ప్రార్థన ఆయనకు అనుగ్రహించారు. హల్లెలూయా. ఆ తర్వాత ఆ వారమంతా ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లో కూర్చొని ఏడ్చి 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 యేసయ్యను బ్రతిమలాడుకుంటూ ఉన్నాడు. నన్ను ఇక్కడికి పంపావు, నన్ను ఇక్కడికి పంపావు, నన్ను ఇక్కడికి పంపావు, నాకు ఆత్మల్ని దయచేయి, నాకు ఆత్మల్ని దయచేయి, నాకు ఆత్మల్ని దయచేయి, నశించిపోతున్న ఆత్మల్ని వెతకి రక్షించడానికి లోకానికి వచ్చిన యేసయ్యా ఆత్మల్ని దయచేయి, ఆత్మల్ని దయచేయి కన్నీరు విడిచి గోజారుకుంటూ ఉంటే ఆ ఆదివారం రోజున ఒక్కరు వచ్చారంట, ఒక్కరు వచ్చారు. ఆ తర్వాత ఆదివారం ఇద్దరు, ఆ తర్వాత నలుగురు, 10, 20, 30, 50. ఇప్పుడు ఆ ప్రాంతమంతా రక్షించబడింది. హల్లెలూయా, హల్లెలూయా. దేని ద్వారా? దేని ద్వారా? రోజు ప్రయాసపడ్డాడు కదా. ఒకరోజు ఈ ఊర్లో, ఇంకొక రోజు ఆ ఊర్లో, ఉదయం ఒక చోట, మధ్యాహ్నం ఒక చోట, సాయంత్రం ఒక చోట, రాత్రి ఒక చోట, తీరిక లేకుండా తిరిగే వాళ్ళు ఉన్నారు కదా. షెడ్యూల్ చూడండి, తీరికే ఉండదు, తీరికే ఉండదు. అలా తిరిగితే ఆత్మలేమైనా రక్షించబడ్డారా? ఆత్మలేమైనా మందిరానికి వచ్చాయా? ఎవరైనా యేసు ప్రభుని విశ్వసించారా? ఎవరైనా రక్షించబడ్డారా?
ఆయన అంటాడు, 7 సంవత్సరాలు నేను ప్రయాసపడ్డా, ఒక్కరు కూడా రక్షించబడలా. ఎప్పుడైతే వాళ్ళ మాట విని నేను కన్నీటితో ప్రయత్నం చేయడం నేర్చుకున్నానో అప్పుడు ఆ ఫలము నేను చూడగలిగాను. హల్లెలూయా. ప్రియ విశ్వాసులారా, ప్రియ సేవకులారా, మీ వ్యక్తిగత జీవితములో ఆ ఫలం చూడాలని కోరుకున్నప్పుడు, ఒకవేళ ఈ రోజు వరకు ప్రార్థన చేసి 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 సొమ్మసిల్లిపోయావేమో, వేసాలు విసిగిపోయావేమో, చీ ఇక ఆ విషయం అవసరం లేదు, పక్కన పెట్టేసి అవసరం లేదు అని అనుకున్నావేమో, కన్నీటితో ప్రయత్నం చేసి చూడు, కన్నీటితో ప్రయత్నం చేసి చూడు. నా దేవుడు మెట్టగా ఉన్న స్థలాలు సరాలము చేయును గాక, అది పర్వతమే అయినా అది ఆయన నూర్చును గాక, పిండిగా మార్చును గాక. నువ్వు వెళ్తూ ఉండగానే నా ప్రభు చదును భూమిగా చేయును గాక. ఎప్పుడు తెలిసినా కన్నీరు విడిచి నువ్వు ప్రయత్నం చేయి, కన్నీరు విడిచి ప్రయత్నం చేయి.